కరోనా మహమ్మారి ప్రపంచాన్ని వదిలిపెట్టేలా లేదు. ఎంత దూరం తరిమి కొడుతున్నా కొత్త రూపం సంతరించుకుని మళ్లీ మళ్లీ మన మీద దాడి చేస్తూనే ఉంది. 2020-21 మధ్యకాలంలో ఈ కరోనా మహమ్మారి ప్రపంచ దేశాల వెన్నులో వణుకు పుట్టించింది. యావత్ ప్రజానీకానికి కంటి మీద కునుకు లేకుండా చేసింది. అయితే క్రమంగా ఈ వైరస్ ప్రభావం తగ్గడంతో దీని నుంచి విముక్తి కలిగింది అని అంతా అనుకున్నారు. కానీ మళ్లీ కరోనా న్యూస్ సింగపూర్ని టెన్షన్ పెడుతోంది. కరోనా పూర్తిగా కనుమరుగు కాకపోయినా జనాలు ఈ వైరస్తోనే కలిసి సహజీవనం చేయడం మొదలుపెట్టారు. ఇక్కడే ఆ వైరస్ తన రూపాల్ని మార్చుకుంటూ ప్రపంచంపై తిరిగి దాడి చేయడం మొదలుపెట్టింది. తాజాగా సింగపూర్లో కరోనా మహమ్మారి మళ్లీ విజృంభిస్తోంది. రోజువారీ కొత్త కేసుల సంఖ్య వేగంగా పెరుగుతోంది. గత వారం 32,035 కొత్త కరోనా కేసులు నమోదు కాగా ఈ వారం అది 56,043 కొత్త కేసులుగా పెరిగింది. సో గత వారం కంటే ఈ వారం కరోనా కొత్త కేసుల సంఖ్య భారీగా పెరిగిందని అర్థమవుతోంది. సింగపూర్లో కరోనా కేసులు పెరుగుతుండటంతో వివిధ దేశాల నుంచి అక్కడికొచ్చే యాత్రికుల కోసం అడ్వైజరీ జారీ చేసింది ఆ దేశ ఆరోగ్య శాఖ. కోవిడ్-19 కేసులు మళ్లీ పెరిగిపోతున్నందున టూరిస్టులు, దేశ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. రద్దీ ప్రాంతాల్లో ముఖానికి మాస్క్ ధరించాలని ఆదేశించింది. దగ్గు, జలుబు వంటి సమస్యలతో బాధపడుతున్న వారు ఇంటి పట్టునే ఉండాలని, అస్వస్థతకు గురైన వారిని సందర్శించేటప్పుడు మాస్క్ ధరించాలని సిఫారసు చేసింది. విమాన ప్రయాణాలు చేసేవారు విమానాశ్రయాల్లో తప్పనిసరిగా మాస్క్ ధరించాలని, ప్రయాణంలో ఆరోగ్య బీమా తీసుకోవాలని సింగపూర్ సర్కార్ కోరింది. దేశంలో కొత్త కేసులు గత వారం కంటే 75% పెరిగాయని పేర్కొంది. ఆరోగ్య సమస్యలు ఉన్నవారు, వృద్ధులు ఫ్లూ టీకాలను, కోవిడ్ బూస్టర్ డోసులు తీసుకోవాలని వైద్యులు సలహా ఇచ్చారు.